హాయ్ అండి అందరికీ, welcome to my channel Me Chuttalabbayi Deva channel. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొక స్టోరీతో మేము ముందుకు వచ్చాను, అమ్మ ప్రేమ విలువ కట్టలేనిది.
ఇంకెందుకు ఆలస్యం, స్టోరీలోకి వెళ్ళిపోదామా? ప్రతి తల్లి ప్రేమకు మమకారానికి హద్దులు ఉండవు. ఇది అలాంటి ఒక తల్లి కథ. పేరు లేని ఒక పల్లెటూరులో ఇరవై ఐదేళ్ల యువతి, ఆమె భర్త లేడు, ఆస్తిపాస్తులు లేవు, ఉన్నదల్లా భవిష్యత్తుపై ఎన్నో ఆశలు మరియు తన ఏకైక కొడుకు నిఖిల్. తను కడుపు మార్చుకొని కంటి నిద్ర సరిగ్గా నిద్రైనా లేకుండా ఆమె చాలా కష్టపడింది. ఎండనక వాననక నెత్తిన ఇటుకలు మోసుకుంటూ, ఇళ్లల్లో పాచి పనులు చేసుకుంటూ, టైలరింగ్ చేసి ఎంతో కష్టపడేది. కారణం ఏంటంటే ఆమె లక్ష్యం ఒక్కటే, తన బిడ్డకు మంచి జీవితం ఇవ్వాలి, తన బిడ్డను ఈ కూలి కష్టాల నుంచి తప్పించాలి.
నిజానికి తల్లి గురించి మనం ఎంత చెప్పినా ఏం చెప్పినా తక్కువే. అది ఒక మాటలోనో ఒక వాక్యంలోనో ఒక కథలోనో చెప్పలేం. కానీ ఇక్కడ కూడా తన కొడుకు కోసం ఆ తల్లి ఎంతో కష్టపడింది.
తన కష్టం ఫలించింది. కొడుకు చదువులో బాగా రాణించాడు. ఆమె త్యాగానికి ప్రతిఫలంగా ప్రభుత్వం అతనికి విదేశాల్లో చదువుకునే గొప్ప అవకాశాన్ని కల్పించింది. ఆ రోజు ఆమె కళ్ళల్లో ఆనందంతో పాటు ఏదో తెలియని భయం కూడా తన్ని వెంటాడుతూనే ఉంది. ఎందుకంటే తను ప్రాణంగా పెంచుకున్న తన నిఖిలు తనని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాడు అని. అయితే ఆమె కళ్ళల్లో, ఆమె కన్నిట్లో తన కొడుకు బంగారు భవిష్యత్తు కనిపిస్తుంది కాబట్టి ఆమె మనసు గట్టిపరుచుకొని తన కొడుకుని పంపించడానికని సన్నాహాలు సిద్ధం చేసింది. అయితే ఊర్లో వాళ్ళు కూడా చాలా సంతోషించారు. ఎందుకంటే ఈవిడ పడ్డ కష్టానికి సరైన అవకాశం వచ్చింది అని చెప్పేసి అని. మొత్తానికి మన నిఖిల్ విదేశాల్లో చదువుకోవడానికని వెళ్ళి అక్కడే ఉన్నత చదువులు చదివి ఉన్నత స్థాయికి వెళ్ళాడు. కొడుకు ప్రపంచ పటంలోనే ఎంతో ఎత్తుకెదిగాడు. ఉన్నత చదువులు పూర్తి చేశాడు. అక్కడే మంచి ఉద్యోగం, గొప్ప జీవితం, అందమైన భార్య అన్నీ దొరికాయి. జీవితంలో సెటిల్ అయ్యాడు. చాలా బాగా సెటిల్ అయ్యాడు. దేనివల్ల? తన తల్లి కష్టం వల్ల. కానీ ఈ ఎత్తుకు ఎదుగుతున్న క్రమంలో అతను తన వెనుక తన కోసం ఎదురు చూస్తున్న తన అమ్మను మర్చిపోయాడు. సంవత్సరాలు గడిచాయి. పల్లెటూరు ఇంటి వాకిట్లో ఆ తల్లి కళ్ళు ఎప్పుడు ఆకాశం వైపే తన కొడుకు తిరిగి వస్తాడని ఆశతో చూసేది. పైన ఎక్కడో విమానం మోత మోగితే ఆమె తన కొడుకు వస్తున్నాడేమో అని చెప్పేసి అని బయటకు వచ్చేసి తన కొడుకు వస్తున్నాడు అంటే తనకు తెలియదు కదా, తన కొడుకు కోసం ఎంతో ఆశతో ఎదురు చూసేది.
కొడుకు డబ్బు పంపించేవాడు నెల నెల బ్యాంక్ అకౌంట్లో వేలల్లో డబ్బు. కానీ ఆమెకు కావాల్సింది తన కొడుకు, తన ప్రేమ. తన తలగడ కింద దాచుకున్న ఆ చెక్కులను చూసి ఆమె పడే వేదన ప్రపంచంలో ఏ తల్లికి రాకూడదు. ఎందుకంటే తను ఆ చెక్కులు మార్చితే తన కొడుకు చేతి సంతకాలు పోతాయని ఆ తల్లి ఎంతో ప్రేమగా ఆ చెక్కుల్ని దాచిపెట్టుకుందండి. ఎంతగా అంటే రోజు ఆ చెక్కుల్లో తన కొడుకుని చూసి ఆనందపడేది. అయితే ఊర్లో కొంతమంది ఈ విషయాన్ని గమనించి మన నిఖిల్కి ఫోన్ చేసి మందలించారు. ఇక్కడ మీ అమ్మ ఆరోగ్యం పాడైంది, నువ్వేం చేస్తున్నావు, నీ తల్లిని చూడడానికి రావా అని. అప్పుడు మన నిఖిల్ తన ఫ్యామిలీతో వెంటనే బయలుదేరి ఇక్కడికి వచ్చాడు. వచ్చి ఊర్లో ఉన్న జనానికి అందరికీ కూడా తను క్షమాపణ కోరుతున్నాడు. మా అమ్మ అంటే నా తల్లి నన్ను ఎంతో కష్టపడి పెంచి ఆదరించి చేసింది, మీరు కూడా సహకరించారు, నన్ను క్షమించండి అని చెప్పేసి అని. కాకపోతే అప్పటికే లేట్ అయింది. కరుణ ఆరోగ్యం పూర్తిగా పాడైంది. తను ఒక డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళిన డాక్టర్ గారు ఏమన్నారంటే, ఈమె ఆరోగ్యం బాగా దెబ్బతింది, ఈమె తక్కువ వయసులో ఎక్కువగా కష్టపడడం వల్ల లోపల అవయవాలన్నీ డ్యామేజ్ అయ్యాయి. సో ఇప్పుడు నువ్వెంత డబ్బు పెట్టినా ఈమెని మేము బ్రతికించలేము, ఈమె ఆఖరి స్టేజ్లో ఉందని చెప్పేసి చెప్పగానే తను చాలా భయపడ్డాడు, ఏడ్చాడు. కానీ కొన్ని గంటల్లోనే మన కరుణ చనిపోయిందనమాట. చనిపోతే మన నిఖిల్ కాళ్ళ మీద పడి ఏడుస్తున్నాడు, అమ్మా నేను తప్పు చేశానమ్మా, అమ్మా అమ్మా నేను తప్పు చేశానమ్మా అని. కానీ ఏం ప్రయోజనం అండి, అప్పటికే పాపం అంతా అయిపోయింది. ఎంతో కష్టపడి తన బిడ్డకు బంగారు భవిష్యత్తు అందించిన ఆ తల్లి చివరి చూపు కోసం తన కొడుకుని చివరిగా చూసుకుందామని పాపం ఎంతగానో ఎదురు చూస్తూ పాపం చూసి కోట్ల రూపాయలు సంపాదించిన కొడుకు తన అమ్మ ప్రేమ ముందు నిలబడలేక తన ఇచ్చిన చెక్కుల ముందు ఓడిపోయాడు. ఆమె కోసం ఏమీ చేయలేకపోయాననే బాధతో గుండె పగిలేలా ఏడ్చాడు. ఎంత ఏడిస్తే మాత్రం సుఖం ఏముందండి. అప్పటికే జరగవలసిన అన్యాయం జరిగిపోయింది. ఏది మన చేతుల్లో లేదు, దేన్ని మనం వెనక్కి తీసుకురాలేం కదా. కొన్నాళ్ల తర్వాత ఒక సభలో నిలబడి కన్నీటితో అతను చెప్పిన మాటలు ఇవి. ఎవరు? మన నిఖిల్. నా ప్రియమైన స్నేహితులారా, జీవితంలో ఎంతో ఎత్తుకెదిగిన మీ తల్లిదండ్రులను దూరం చేసుకోకండి. నేను నా అమ్మకు లక్షల రూపాయలు చెక్కులు పంపించాను, కానీ ఆ చెక్కుల విలువ అమ్మతో ఒక్క నిమిషం మాట్లాడిన మాట కూడా సరిపోలేదు. దయచేసి నేను చేసిన తప్పు మీరు చెయ్యొద్దని ఏడుస్తూ ఉన్నాడు పాపం. తన అందరికీ ఒక మెసేజ్ ఇచ్చాడనమాట. దయచేసి ఫ్రెండ్స్, మనం కూడా మన తల్లిదండ్రులను ప్రేమిద్దాం. ఎందుకంటే మనం ఉన్నంత వరకు వాళ్ళు ఉంటారో ఉండరో తెలియదు కదా. నా కథ మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. మీ దేవా దేవేందర్.